Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఉప్మా అండి, పాలతో ఉప్మా చేసుకోవడం ఎలాగని చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టి మన బాంబే రవ్వ దొరుకుతుంది కదా, బాంబే రవ్వ, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. మన పోపుల పెట్టెలో స్పూన్ ఇస్తారు కదా రౌండ్ అంతది, ఆ స్పూన్ నిండా జీలకర్ర వేసి రవ్వలోనే వేయించుకుందాం. డ్రై రోస్ట్ చేసుకోవాలి బాగా. బాంబే రవ్వ స్మెల్ బాగా మంచి వాసన వస్తుందండి వేగిన తర్వాత. అంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందాము. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకునే ఉప్మాకి డిఫరెంట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం అర్జెంటుగా చేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఈజీగా అంతే రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు ఈ ఉప్మాని. ఉప్మా ఇష్ట తినాల ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నేను ఒక గ్లాస్ అంతా రవ్వ తీసుకున్నానండి, two fifty two hundred grams అంతే అది. దాంట్లోకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుందాం బాగా. మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వని ఎక్కడ మాడకుండా నీట్గా వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది. పక్కన తీసి పెట్టుకునేస్తాము, వేగింది కదా. ఇప్పుడు అదే కడాయిలో మనము ఆయిల్ వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు అంత ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే ఉప్మా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. మీరు రవ్వని బట్టి ఆయిల్ ఎంత కావాలో చూసి వేసుకోండి. అందులోకి పోపు దినుసులు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. మనం జీలకర్ర అక్కడ వేసుకున్నాం కదా, ఇక్కడ అవసరం లేదు ఇంకా. ఇవి బాగా వేయించుకుందాము. ఈ పోపు బాగా ఎర్రగా కావాలంటే దీనికి టమాటో, ఉల్లిపాయ ఏమీ అవసరం లేదు. అలాగే పచ్చి కరివేపాకు, అల్లం ముక్కలు అండి, ఒక ఇంచు అల్లం ముక్కలు, ఓ రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని రౌండ్గా వేసేసుకోండి. వేసి బాగా వేయించుకోండి. పప్పులన్నీ బాగా వేగాలి, అంతవరకు వేయించుతూ ఉందాము. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బాగా వేగినాయి కదా. ఇంకా కొంచెం వేగాల అనుకున్నప్పుడు ఇప్పుడు మనము మీకు కాబట్టినని జీడిపప్పు వేసుకోండి. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకునేటట్లుంటే ముందుగా వేయకుండా ఇట్లా ఎండింగ్ కొంచెం ఇంకా వేగాలన్నప్పుడు వేసి ఇప్పుడు అన్నీ కలిపి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా మా ఇది మెయిన్ అండి, పోపు బాగా ఇలా వేగాలి. చూడు బాగా వేగింది కదా. ఇప్పుడు మనం ఏ గ్లాస్ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు వన్ is to three అండి వాటరు. అందుకే మనం ఇక్కడ రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని ఒక గ్లాస్ పాలు వేసుకుందాము. చాలా బాగుంటుందండి పాలతో చేసిన ఉప్మా. రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను కదా, అలాగే ఒక గ్లాస్ అన్ని నీళ్లు వేసేసు పాలు వేసేసుకోండి. వన్ is to three పెట్టుకోండి. మీరు ఎంత రవ్వ తీసుకుంటారో దానికి మూడు అంతులు లిక్విడ్ పడాలి. లిక్విడ్ అంటే రెండు గ్లాసులు నీళ్లు, ఒక గ్లాస్ పాలు వేసి బాగా ఉడికే వరకు మనము కలిపేసి మూత పెట్టేసుకుందాము.
మనకి ఇక్కడ బాగా బాయిల్ అవుతుంది కదా పాలు అంతా. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. చిన్నగా చాప్ చేసిన ఇప్పుడే వేసుకోండి కొత్తిమీర. ఇప్పుడు వేయడం వల్ల బాగా కలుస్తుంది అంతా మన ఉప్మాకి. ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని ఇప్పుడు వేస్తాము. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండండి. నేను కొంచెం రవ్వ తీసుకున్నాను కాబట్టి అంతా వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలపండి, ఎక్కడ ఉంటలు లేకుండా ఉండలు రాకుండా బాగా కలుపుకోండి. రవ్వ వే వేగింది కదా, అంతగా ఉండలేం కట్టదు. మీడియం ఫ్లేమ్ పెట్టి వేసి రవ్వని ఇలా బాగా కలుపుతూ ఉండండి. ఉప్మా చేసుకుంటారు కదా, సేమ్ యాజ్ it is అండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేయము, పాలు వేసుకుంటాం ఎక్స్ట్రాగా. చూడండి బాగా అంతా ఇంకిపోయింది కదా, లిక్విడ్ అంతా పోయి బాగా అయింది. మనం ఇంకా ఎక్కడ ఉప్పు వేయలేదు, పాలు వేసినాం కాబట్టి ఉప్పు ఎండింగ్లో వేసుకుందాము. ఇప్పుడు అంతా కలిపేసుకోండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవడం వల్ల బాగా ఉడికి రవ పువ్వులాగా ఇడిగించండి, బాగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మనకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకుందాము. ఈ మూమెంట్లో ఉప్పు వేసుకోండి, ముందుగా ఉప్పు వేయద్దండి. ఇలా రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము. ఇంకా కొద్దిగా లిక్విడ్ ఉంది కదా, కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకుంటే ఉప్మా రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలకు కూడా తినిపించచ్చు, టూ ఇయర్స్ పిల్లలకు కూడా, మీరు వన్ ఇయర్ పైన ఎవరికైనా తినిపించచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం ఎండింగ్లో ఒక రెండు స్పూన్లంతా నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. ఎండింగ్లో మీరు ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక స్పూన్ వేసి కలిపేయండి, మళ్ళీ ఇంకొక స్పూన్ వేసి పైన ఇలా బాగా కలపడం వల్ల మన కడాయికి కూడా అతుక్కోకుండా బాగా వచ్చేస్తుంది. ఉప్మా కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా కలుపుతుంటే రౌండ్గా వచ్చేస్తుంది చూడండి, ఎక్కడ అతుక్కోదు. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఉప్మా బాగా ఉడికిందని. ఇలా మీరు కూడా ట్రై చేసి చేయండి, పిల్లలకి ఎంత ఇష్టమవుతుంది. ఎప్పుడైనా సండేస్ అందరూ ఇంట్లో ఉన్నప్పుడు చేసేసుకుంటే హాయిగా తినేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. పాలు వేసినాం కదా, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూడండి ఉప్మా రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మనము వడ్డించుకునేసుకుందాము. చూడండి వడ్డించేసినాను, చాలా టేస్టీగా ఉండిందండి, అందరూ ఇష్టపడతారు. ఇందులో ఏం ఎక్స్ట్రా అవసరం లేదు, చాలా సింపుల్ అండ్ టేస్టీ. ఉప్మా ఇష్టపడిన వాళ్ళు కూడా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.